ఫ్రెండ్స్ చూడండి, చక్కగా ఇక్కడ ఈ కుర్చీల టైప్లో ఇవన్నీ అల్లుతున్నారు కదా, ఇక్కడే అల్లుతున్నారు అన్నమాట. ఇక్కడే రెడీ చేసి అమ్మేస్తున్నారు. పన్నెండు వందల నుంచి పదహారు వందలు చెప్తున్నారు. ఇటువైపు ఉంది చూడండి, ఇవి పన్నెండు వందలు చూడండి, అక్కడే అల్లుతున్నాడు చూడండి, ఆయన అక్కడే రెడీ చేస్తున్నాడు అనమాట. సో ఇదేమో పన్నెండు వందలు, ఆ పెద్ద కుర్చీ టైప్లో ఉండేదేమో పదహారు వందలు. ఇది డెకరేషన్ కోసం ఇంట్లో పెడతారనమాట. అంటే ఇప్పుడు మీరు ఎంత పెద్ద ఇల్లు కట్టినా కూడా అక్కడ నార్మల్ సోఫా వేయడానికి అక్కడ ఏదో ఒక ప్లేస్లో, ఓకేనా, ఇటువంటిది పెట్టడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఇది లోపల ఎవరైనా వచ్చి చూస్తే కూడా, మీరు రెస్టారెంట్స్ చూసారంటే కొన్ని రకాల రెస్టారెంట్స్ అక్కడ కూడా ఇటువంటిది పెట్టుంటారనమాట. కొన్ని రక కొన్ని చోట్ల ఆఫీసులు ఉంటాయి చూడండి, ఆఫీసులో కూడా ఇటువంటిది పెట్టుంటారు. ఎందుకంటే అది కాస్త డిఫరెంట్గా ఉంటుంది అనమాట, చూడడానికి కూడా ఆకర్షిస్తుంది జనాలని. కనుక ఇది మంచిగా సేల్స్ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత కాస్ట్ ఉంది, మహా అంటే ఇది మొత్తం మూడు వందలు నాలుగు వందలకు మించి పడదనమాట ఏది ఇది ఆయన. కానీ అమ్మేది పన్నెండు వందలు మినిమం, ఇంకొకటి పెద్ద కుర్చీలు ఏమో పదహారు వందలు. అంటే ఒకటి అమ్మితే పన్నెండు వందలు, రోజుకి నాలుగు అమ్మొచ్చు, ఐదు అమ్మొచ్చు, అదృష్టం బాగుంటే పది కూడా అమ్మొచ్చు. అంటే రోజుకి నాలుగైదు వేల నుంచి పదివేల వరకు, అంటే అదృష్టాన్ని బట్టి. అది కూడా చెప్తున్నా. కొన్ని రోజులు వ్యాపారమే లేని టయాలు కూడా ఉంటాయి, అసలు ఏది కొన అంటే కొనుగోలు అవ్వని టయాలు కూడా ఉంటాయి. కానీ నెల మొత్తం మీదకి మంచి ప్రాఫిట్ ఉంటుంది, కంటిన్యూగా రెగ్యులర్గా పెడతారన్నమాట. సో నీడలో చక్కగా చూసారా, ఇటువంటిది మీరు చెయ్యొచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే ఎప్పుడైనా డిమాండ్, సప్లై, మార్కెట్లో పోటీ, ఇవన్నీ కూడా చూడాలి మీరు. ఇప్పుడు ఒక చిన్న బట్టల షాప్ పెడుతున్నారండి, బోల్డ్ అంతమంది పెడతారు బట్టల షాపు. పెట్టినప్పుడు మీకు పోటీ లేకపోతే పర్వాలేదు, పోటీ తక్కువ ఉన్నా పర్వాలేదు. ఒకేసారి ఎక్కువ ఉన్నిందనుకోండి పోటీ, అప్పుడు ఆ లాభంలో షేర్ అనేది ఉంటుంది అందరికీ. ఇప్పుడు ఏదో మీ లొకేషన్లో ఒక నాలుగు బట్టల షాప్ ఉంటే వ్యాపారాన్ని షేర్ చేసుకోవడమే కదా. కానీ ఇటువంటి ఐటమ్స్ అనేది తక్కువ ఉంటాయి కనుక ఇక్కడ షేరింగ్ అనేది పెద్దగా ఉండకపోవచ్చు. చక్కగా చుట్టుపక్కల ప్రాంతం మీరు ఎక్కడైనా ఒక చోట పెట్టుకొని ఇలా కూర్చున్నా కూడా ప్రశాంతంగా, లేకపోతే మనిషిని కూర్చో కూర్చోబెట్టినా, అంటే ఇప్పుడు బోల్డ్ అంతమంది ఉద్యోగాలు లేక ఉన్నారు, చక్కగా వాళ్ళకి కూర్చొని సేల్ చేయండి, వస్తే సేల్ చేస్తారు, లేకపోతే లేదనేస్తే చక్కగా మీకు ప్రతి నెల కూడా మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతాయి. నేనే చెప్పాను కదా, ఆ ఇన్కమ్ ఎంత అనేది మీ మీరు ఏ లొకేషన్ ఎంచుకుంటున్నారో దాన్ని బట్టి. సిటీలోనే ఎక్కువ సేల్స్ బాగుంటాయి, ఇది విలేజ్లో కూడా బాగుంటాయి. సో సిటీ నుంచి అంటే మీకు హైవేని టార్గెట్ చేయొచ్చు, హైవే పక్కన, ఎందుకంటే సిటీకి వచ్చే వాళ్ళు తీసుకొని వెళ్తారు, సిటీ నుంచి పనిలో అంటే ఏదో పని మీద విలేజ్ నుంచి సిటీకి వచ్చిన వాళ్ళు అవన్నీ చూసుకొని వెళ్ళేటప్పుడు ఇటువంటిది కొనుక్కొని వెళ్ళే అవకాశం కూడా ఉంది. కనుక మీరు ఎంచుకునే లొకేషన్, ఆ లొకేషన్ని బట్టి యాభై వేల నుంచి లక్షన్నర వరకు కూడా ప్రాఫిట్ ఉంటుంది. అంటే నేను ఆల్రెడీ చెప్పాను, యాభై వేల నుంచి లక్షన్నర వరకు ఉంటుంది. అంటే అది ఎంత అనేది మీరు ఎంచుకునే లొకేషన్, అక్కడ బిజినెస్ని బట్టి. సిటీలోనూ ఎక్సలెంట్గా వర్కౌట్ ఉంది, అంటే వర్కౌట్ అవుతుంది. కంటిన్యూగా ఉంటుందంటే వీళ్ళు కంటిన్యూగా కొన్ని సంవత్సరాల తరబడి ఒకే ప్లేస్లో ఉంటున్నారు కంటిన్యూగా.
కనుక కంటిన్యూగా ఉంటుంది బిజినెస్. ఎక్కువ సిటీలోనే టార్గెట్ చేయండి. సో ఇటువంటి వాళ్ళతో ఒక మంచి రేటు మాట్లాడుకొని తక్కువ రేటుకి రెగ్యులర్గా తీసుకుంటామని చెప్పి తీసుకోవచ్చు మీరు.